మా యొక్క సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు వైద్యుల నిర్లక్ష్యంతో మాతా శిశు కేంద్రంలో పసికందు మృతి జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం సుద్దపల్లికి చెందిన రాజు జోష్న దంపతులకు శనివారం బాబు జన్మించాడు ఆదివారం శిశువు అనారోగ్యంతో ఉండడంతో మెరుగైన వైద్యం అందించాలంటే ప్రైవేటు ఆసుపత్రికి తరలించమని తల్లిదండ్రులకు సూచించిన డ్యూటీ డాక్టర్ శిశువును ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే పరిస్థితి విషమించడంతో తిరిగి మాతా శిశు కేంద్రానికి తరలించే సమయంలో మరణించిన శిశువు మాతా శిశు కేంద్రంలోని డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే తమ బాబు మరణించాడని ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్దకు చేరుకొని కేసు నమోదు చేసి వైద్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన పోలీసులు నా పేరు రాజు నా భార్య పేరు జోష్న గ్రామం గ్రామమ్మాని మండలం పేడపల్లి జిల్లా జైత్యాలు శుక్లారణ నాయుడు మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది డెలివరీ కోసం అది నాడు పది యాభై రెండు నిమిషాలకు డెలివరీ జరగడం జరిగింది బాబు పిల్లడు బాబు పుట్టడం జరిగింది ఒక కిలో ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది జరిగింది నిన్న నిన్న బాబు ఈరోజు ఈరోజు అడగనికి పోతే సాయి కుంబ సార్ డాక్టర్ బ్రీతింగ్ అందుతలేదు అట్లనే ఉంది పుట్టిన బాబు ఎట్లున్నా ఇప్పుడు అట్లనే ఉంది వేరే హాస్పిటల్ పోవాలని తరించాలని చెప్పింది మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని ఆయననే చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పౌడరెడ్ చేసి మైండ్ వాష్ ఇలా చేయడం వల్ల మా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది సారు మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది ఇతను స్థోమత అవుతుంది స్తోమత అయితే ఇలా ఉంచండి లేదంటే కర్మార్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే అతను స్థోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం వల్ల నిర్లక్ష్యం వల్ల నా కొడుకు చనిపో నా కొడుకు చనిపోవడం జరిగింది ఆ డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అదే ఆయన కొడుకుకు ఆయన బిడ్డకి ఏమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం చేస్తాడు ఆ ట్రీట్మెంటు అసంటీ డాక్టర్కి মিযা উদ্যোগ দিন গভর্নমেন্ট হাসপাতাল কুমন